సోదర మహాశైలారా, All India Muslim Personal Law Board ఆదేశాల మేరకు ప్రొద్దుటూరులోని జేఏసీ ఆధ్వర్యంలో మనము ఒక కార్యక్రమం చేయబోతున్నాం. ముందుగా పెహల్గాంలో ఉగ్రదాడిలో 26 మంది భారతదేశ పర్యాటకులు చనిపోవడం జరిగింది, అమరులయ్యారు. వారి కోసం ప్రొద్దుటూరు జేఏసీ తరపున ఒక నిమిషం పాటు మౌనం పాటించి వారికి సంతాపం తెలియజేస్తున్నాం. proddutur జేఏసీ ఆధ్వర్యంలో ఏదైతే All India Muslim Personal Law Board Waqf Board 2025 సవరణ చట్టం కేంద్రం చేసింది, ఆ బిల్లుకు వ్యతిరేకంగా దేశవ్యాప్తంగా నిరసనలు చేపట్టడం జరిగింది. అందులో భాగంగా మేము ఏప్రిల్ 30వ తేదీ రాత్రి 9 గంటల నుండి 9 గంటల 15 నిమిషాల వరకు, అంటే 15 నిమిషాల పాటు లైట్ స్విచ్ ఆఫ్ చేసి నిరసన తెలియజేయడానికి మేము ప్రజలని ఒక సందేశం ఇవ్వడం జరుగుతుంది. కావున ప్రొద్దుటూరు ప్రజలందరూ, దేశవాసులందరూ మరియు రాజ్యాంగ ప్రేమికులు, లౌకికవాదులు, ఏదైతే రాజ్యాంగ విరుద్ధమైనటువంటి ఈ చట్టాన్ని వ్యతిరేకించే ప్రతి ఒక్క పౌరుడు ఆ రోజు రాత్రి 15 నిమిషాల పాటు తమ ఇళ్ళల్లో మరియు తమ షాపుల్లో, తమ ఫ్యాక్టరీల్లో, ప్రతి చోట మీరు ఎక్కడ కూర్చున్నా సరే అక్కడ మీ ఇళ్ళలో మీ ఇల్లాలకు చెప్పి, మీ సోదరులకు చెప్పి, మీ ఇరుగు పొరుగు వారికి చెప్పి, మీ బంధుమిత్రులకు చెప్పి, దేశవ్యాప్తంగా మీరు ఈ విషయాన్ని అందరికీ తెలియజేసి ఈ లైట్ స్విచ్ ఆఫ్ చేసే కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని ప్రొద్దుటూరు ప్రజలను proddutur జేఏసీ తరపున మేము ప్రజలను కోరుతున్నాము. Thank you sir. ఈ లైట్ స్విచ్ ఆఫ్ చేసే కార్యక్రమాన్ని విజయవంతం చేస్తారని ఆశిస్తున్నాం. Thank you sir. Thank you.
అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతు.
तमाम शहर proddatur के मुसलमानान को ये पैगाम All India Muslim Personal Law की जानिब से दिया जा रहा है कि जो वक्फ़ क़ानून एक्ट बनाया गया है हुकूमत की जानिब से, इसके ख़िलाफ़ जब तक रद्द ना हो जाए उस वक्त तक एहतजाजात करने का सिलसिला चल रहा है। उसी सिलसिले में एक ये भी पैगाम हमको पहुंचा है कि कल 30 तारीख़ को, यानी चहारशंबे के दिन रात में 9 बजे से 9:15 तक, एक 15 मिनट तक अपने तमाम घरों में, फैक्ट्रियों में और ऑफिसों में, जहाँ कहाँ भी तुम हो, एक 15 मिनट क्या है बत्ती गुल करके बैठ जाना अंधेरे में। इससे हमारा गम और गुस्से का इजहार भी क्या है उन तक पहुँचाने का एक ज़रिया है। तो लिहाजा तमाम मुसलमान शहर से हमारी ये अपील है जेएसी की जानिब से कि आप हमारे इस पैगाम को कबूल करके जो हम एहतजाज करना चाहते हैं उस एहतजाज का हिस्सा बने और अपने रोशन ज़मीर का क्या है इजहार करें। क्योंकि आजकल उन्हों कर लेते हैं, इन्हों कर लेते हैं, क्या बोल को समझते बैठे हैं, इनका उनका नहीं बल्कि सबका है। इसके वास्ते अपने ज़मीर को क्या है ज़िंदा होने की सबूत है हमारे वास्ते। लिहाजा तमाम लोगों से गुजारिश है कि अपने दोस्त अहबाब को, अपने रिश्तेदारों को और अपने अड़ोस पड़ोस को और जितने भी लोग जो सुकून चाहते हैं, अमन चाहते हैं, ऐसे तमाम लोगों तक क्या है हमारा ये पैगाम पहुंचाएं ताकि इस एहतजाज को कामयाब करें और हुकूमत के ऊपर दबाव हो। लिहाजा तमाम लोगों से गुजारिश है कि हमारे इस एहतजाज को कामयाब करते हैं इस उम्मीद के साथ। अस्सलामु अलैकुम वरहमतुल्लाहि वबरकातुहू।
అందరికీ నమస్కారం. రేపు 30వ తేదీ జరగబోవు లైట్ బంద్
Light switch off.
Light switch off చేయాలని మన సలీం భాయ్ మన ఆఫీస్ ఆఫ్ చెప్పిన విధంగా ప్రతి ఒక్కరూ 30వ తేదీ 9 గంటల నుంచి 9 గంటల 15 నిమిషాల వరకు, కేవలం 15 నిమిషాలు మాత్రమే మొత్తం లైట్లు ఆఫ్ చేసి పరస్పరంగా ఒకరికొకరు సహకరించుకొని మన ఇరుగు పొరుగు వాళ్ళను ఖచ్చితంగా చెప్పి చేయించాల్సిన బాధ్యత మనందరిది. మనందరం కూడా కలిసి తప్పకుండా చేస్తాం కదా, తప్పకుండా చేయాలి. సో జై హింద్, జై భారత్.